కాకినాడ జిల్లా కాకినాడ సినిమా క్లబ్ హ్యాపీ శ్రీను ఆధ్వర్యంలో ఈరోజు అనగా తొమ్మిదవ తేదీన మిస్టర్ బచ్చన్ కవరేజ్ సాంగ్ దాట్ల సుబ్బారావు చే యూట్యూబ్కి రిలీజ్ చేయడం జరిగింది. ఆయన సాంగ్ వీడియో చూసి కొరియోగ్రాఫర్ మ్యూజిక్ హీరో హీరోయిన్ నటన శైలి చాలా బాగా వచ్చాయని అన్నారు. హీరోగా మణికంఠ, హీరోయిన్గా శైలు, కొరియోగ్రాఫర్ నానితో చేయడం జరిగింది. ఇందులో మణికంఠ ఐకాన్ స్టార్ ఇది మొదటిసారిగా ఈ సాంగ్ కోసం ఎంతో కష్టపడ్డారని మరియు హీరోయిన్ కష్టపడి చేశారని మరియు ఈ సాంగ్ కాకినాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతం అద్దరిపేట బీచ్, కోరంగి, ఉప్పాడ కొత్తపల్లి అయిన పర్యాటక ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. యూనిట్ సభ్యులు పది మంది వారి సాయి శక్తుల వరకు చేయడం జరిగింది. యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ఈ సాంగ్ చూసి మీరందరూ సపోర్ట్ చేస్తారని మీ మణికంఠ ఐకాన్ స్టార్ని లైక్ చేసి చేయవలసిందిగా యూనిట్ సభ్యులు కోరారు.
ఇప్పుడు ఆహా, ఓకే. అవునవును. మీ సాంగ్ రవితేజ గారి. రాయండి, రాయండి.
రండి సార్, మీరు రండి, మీరు రండి సార్. అది అది మీరు మీరు ఎలాగండి?
అవసరం చేశారండి మిస్టర్ బచ్చన్ మూవీలోంచి. సాంగ్కి చాలా కష్టపడ్డామండి. హీరో హీరోయిన్ చాలా కష్టపడ్డాం. మా కొరియోగ్రాఫర్స్, డ్యాన్స్ మాస్టర్, మా వీడియోగ్రాఫర్స్ అందరూ చాలా కష్టపడ్డారండి. నాకు చాలా హెల్ప్ఫుల్గా అందరూ ఉన్నారండి. ఈరోజు సుబ్బరాజు గారి చేతుల మీదుగా ప్రివ్యూ చేయించామండి. ఈవినింగ్ ఆరు ఆరు గంటలకి రిలీజ్ అవుద్దండి. యూట్యూబ్ మనీ ఐకాన్ స్టార్ ఛానల్లో రిలీజ్ అవుద్దండి. మీరందరూ దాన్ని తప్పక చూడండి. చాలా బాగా తీసాం, చాలా బాగా కష్టపడ్డాం. మా ఇక్కడ వచ్చిన మిత్రులకి, మా ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి అందరికీ నాకు నమస్కారం అండి. ఈ సాంగ్ చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా కష్టపడ్డాం, అది కూడా మీరు గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నాతో పాటు హీరోయిన్ కూడా చాలా కష్టపడిందండి. చెప్పిందంతా విని చాలా బాగా కోఆపరేట్ చేసి చేసిందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మిస్టర్ బచ్చన్ మూవీలో నుంచి సితార్ సాంగ్ కవర్ సాంగ్గా చేసామండి. దీనికి డిఓపి నాగు సార్ చేశారు, కొరియోగ్రాఫర్ నాని గారు చేశారు. కాకినాడలో ఆ, అందరికీ తెలుసు నాని గారు. మేము ఈ సాంగ్కి అయితే చాలా కష్టపడ్డామండి. త్రీ డేస్ ప్రాక్టీస్ చేసి దాని తర్వాత లొకేషన్స్కి వెళ్ళి సాంగ్ చేసాము. చాలా బాగా చేసాము. అండ్ హీరో హీరోయిన్ చాలా కష్టపడ్డామండి. ఇది మీరు చూసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా ఉంది అని. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఛానల్ పేరు వచ్చి మనీ ఐకాన్ స్టార్. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎవరైనా అడ్వైస్ చేయాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి మాకు సపోర్ట్ చేయండి.